నలభై నాలుగేళ్ల నుంచి ఎస్ఎల్బిసి సొరంగం తవ్వుతూనే ఉన్నారు. ఎస్ఎల్బిసి అంటే మొన్నలో పది మంది మొత్తం అన్నయ్య మరి చచ్చిపోయారు కదా, ఎవడు వెళ్ళలే కదా, అన్నయ్య గుడిపేసిరు. ఆ ఎస్ఎల్బిసిని ఏడాదికి ఏడాదికి రెండు కిలోమీటర్లు దొవ్వినా ఈ పాటికి పూర్తి అయ్యేది అది. కానీ కేసీఆర్ అధికారంలోకి వచ్చి ఏమన్నాడు గతంలో తెలంగాణ ఉద్యమంలో, నేనే కృషి చేసుకొని ఎస్ఎల్బిసి పొక్క దోవిస్తా, ఎవడాపుతాడో చూస్తా అని డైలాగులు కొట్టిండు. ఆపిన గాస్తే ఎవడు మరి ఆడా? ఎవడు ఆపలే, ఆపిందే కేసీఆర్. ఎందుకు? రాయలసీమను రత్నాల సీమ చేస్తాను నగరికాడికి పోయి చెప్పొచ్చిండు కదా. ఎస్ఎల్బిసి సొరంగం పూర్తయితే ఏడాదికి వంద టీఎంసీల నీరు ఇవాళ సూర్యాపేట, యాదాద్రి, తర్వాత భువనగిరి, నల్గొండ ఈ ప్రాంతం సస్యశ్యామలం అయ్యేది. కనీసం ఐదు లక్షల ఎకరాల భూమి సాగుబాటులోకి వచ్చేది. దానికి పదేళ్ళు అధికారంలో ఉన్న కేసీఆర్ వెయ్యి కోట్లు కూడా ఖర్చు పెట్టలే. ఇక ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సేమ్ అదే, ఏదో సర్వేలు చేస్తా ఉన్నాం, మన్ను మశానం చేస్తా ఉన్నా, సర్వేలు లేవు, లొటపీస్ లేవు, తొవ్వే చిత్తశుద్ధి లేదు వీళ్ళకు. ఫస్ట్ వాడేమో అవతలకే ఎత్తుకొని పోతా ఉంటాడు, వీళ్ళేమో ఈ తొర్రగొట్టారు. నలభై నాలుగు ఏళ్ళల్లా తొవ్వంగా తొవ్వంగా ఇంకా పది కిలోమీటర్లు మిగిలింది. ఈ పది కిలోమీటర్లు పూర్తి చేస్తానికి వీళ్ళతోటి అయితలేదు ఇప్పుడు. ఈ ఇదొకటి, ఇది పూర్తి చేస్తే ఐదు లక్షల ఎకరాల భూమి సాగుబాటులోకి వస్తుంది. ఇది పూర్తి చేస్తే కనీసం ఐదు నుంచి ఆరు లక్షల ఎకరాలు వస్తుంది. ఆరు తడి పంటలు అయితే ఇంకెక్కువ వస్తుంది. ఓ ముప్పై వేల ఎకరాలు, ముప్పై లక్షల ఎకరాల దాకా, ఇది ఓ పదిహేను లక్షల ఎకరాల దాకా వస్తుంది. ఇవి చేయకుండా, చేయాల్సినవి చేయకుండా, మట్టి పూడిక తీయకుండా అట్లా మొత్తం ఈ ప్రాజెక్టులలో, తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులలో మట్టి ఎత్తిపోస్తందుకు అయ్యే ఖర్చు ఇరవై మూడు వేల కోట్లు అవుతుంది. ఈ ఇరవై మూడు వేల కోట్లు పెట్టరట, కానీ పాలమూరు రంగారెడ్డికి మాత్రం ముప్పై ఏడు వేల కోట్లు ఖర్చు పెడతారట. ఇదే కాళేశ్వరానికి లక్ష యాభై వేల కోట్లు కాగ్ నివేదిక ఆధారంగా మాట్లాడుకుంటే లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ కాళేశ్వరంతోని ఎక్కడ కూడా ఒక ఎకరం బారింది లేదు. కానీ కాళేశ్వరం ఎత్తిపోతలకు ఒకే ఏడాదిలో పెట్టిన విద్యుత్ ఖర్చు పదివేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టిరు. ఈ పదివేల నాలుగు వందల కోట్లు ఎస్ఎల్బిసి త్వరగా పెడితే ఈ పాటికి ఎప్పుడూ అయిపోయేది ఇది.